హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి చింత చిగురు చికెన్. చింత చిగురుకు బాగా డిమాండ్ ఉంది. చూసారు కదా, ఈ చిగుర్లు కొంచెం వచ్చేసి పూత కూడా వచ్చింది మనకి. మనకి న్యాచురల్గా దొరికేది ఇది. దీన్ని బట్టి మనం ఇలా చింత చిగురు చికెన్ చేద్దాం. హాయ్ దోస్తులు, welcome to RFC. ఈరోజు మన సరికొత్త రెసిపీ వచ్చేసి చూసారు కదా, బ్రాయిలర్ చికెన్ విత్ చింత చిగురు. చింత చెట్టుకి ఇప్పుడే ఫ్రెష్గా తెంపినాం. దీనికి భలే డిమాండ్ ఉంది. ఇప్పుడు హైదరాబాద్లో అయితే కేజీ 700 ఉందట. మాంసం రేటు, చింత చిగురు రేటు సేమ్ ఉంది. అంటే ఈ చింత చిగురు మాంసం కానీ పప్పు అంటే కొన్ని ఉంటాయి, అలాంటివి వండుకుంటే చాలా టేస్టీ ఉంటుంది. దానికోసం కావాల్సిన పదార్థాలు చూద్దాం. చింత చిగురు చికెన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. కావాల్సిన పదార్థాలు: చికెన్, చింత చిగురు పక్కన పెడితే మనకు కొబ్బరి పొడి 1 టేబుల్ స్పూన్, అలాగే ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, మిర్చి పౌడర్. మనం 1.5 కేజీ చికెన్ తీసుకున్నాం కాబట్టి ఒక 1.5, ఒక మన పెద్ద గంటె ఏదైతే ఉంటుందో కర్రీ స్పూన్ తోటి 1.5 పడుతుంది. పసుపు చిటికెడు పడుతుంది, ఉప్పు తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 టీ స్పూన్లు లేదా 1 టేబుల్ స్పూన్ పడుతుంది. అలాగే చికెన్ మసాలా కొంచెం, అన్ని గరం మసాలా ఐటమ్స్ తోటి మనం ఇంటికాడ ప్రిపేర్ చేసుకున్నది. అలాగే పచ్చిమిర్చిలు ఒక 8, 2 ఉల్లిగడ్డలు మీడియం సైజు. వీటిని కట్ చేసుకొనిగా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. అయితే మంట అంటింది. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకుందాం, ఒక 100 ml. Okay, ఒక 6 పచ్చిమిర్చీలు. వావ్, చిటపట అంటున్నాయి. ఈ ఉల్లిపాయలు ఏవైతే రెండు కట్ చేసుకున్నాయో అవి కూడా వేసుకున్నాం. ఇక ఉల్లిపాయ అయితే మంచిగా వేగినాయి, చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి వాసన పోయేదాకా కలుపుదాం మంచిగా. ఓకే, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయింది. ఫస్ట్ చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకుని తర్వాత పసుపు, ఉప్పు, మిర్చి పౌడర్, ఇంకా మసాలాలు అన్నీ వేగిన తర్వాత వేయాలి. మనకి క్వాంటిటీ వచ్చేసి 1.5 కేజీ చికెన్. ఒక లివర్ ఎక్స్ట్రా మళ్ళీ ఇలా కలిగింది ఇందులో. కొంచెం చికెన్ మీద ఉడికేటప్పుడే మనము ఒక 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు అనేది పర్ఫెక్ట్ పట్టుకుంటుంది చికెన్లో, ముందే వేసేయాలి. సెకండ్ మనం పసుపు కూడా వేసుకుందాం. పసుపు కూడా 1 టీ స్పూన్ వేసుకున్న తర్వాత మనకి ధనియాల పొడి, కొబ్బరి పొడి రెండు మనం ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకున్నాం, అవి కూడా వేసేసుకుందాం. 1 టీ స్పూన్ చికెన్ మసాలా ఫస్ట్ వేద్దాం, తర్వాత హాఫ్ టీ స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు వీటిని మంచిగా కలుపుదాం.
మసాలాలు అన్నీ మంచిగా వేగాలి. మసాలాలు ఆయిల్లో వేగినాయి కదా, ఇప్పుడు కొన్ని వాటర్ పోద్దాం. ఆ మసాలాలు ఏంటి అంటే మంచిగా ఉడకాలి. ఈ చికెన్ పీసులు కూడా ఒక 70% కంప్లీట్ ఉడకనిద్దాం. అప్పుడు మనం ఏమేమి వేయాలి, ఇంకా మిర్చి పౌడర్ ఎంత వేయాలని. అయితే మనకు చికెన్ అయితే ఉడికింది 60-60%. మిర్చి పౌడర్ ఏదైతుందో నేను చెప్పినా కదా, మనం కర్రీ స్పూన్ తోటి 1.5 కర్రీ స్పూను మిర్చి పౌడర్ వేసుకొని మంచిగా గలిగి పెట్టుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ ఇది ఉప్పు కారం పట్టుకున్నాక వదిలేద్దాం. ఓకే, మనకైతే ఇప్పుడు ఉప్పు కారం పట్టుకుంది కదా, ఈ చింత చిగురు ఏదైతుందో ఇది మొత్తం వేసుకున్నాం నలిపి. ఓకే, ఈ చింత చిగురు కూడా ఇందులో కలిపి మంచిగా ఉడకాలి. మనకు చూసారు కదా, కలర్ కొద్దిగా చేంజ్ అవుతుంది. కొంచెం రెడ్ ఉండే కదా, ఇప్పుడు కొంచెం వైట్ అవుతుంది, ఎందుకంటే ఈ చింత చిగురు వచ్చింది కదా. ఇది కూడా ఇప్పుడు మనం పర్ఫెక్ట్ ఉడికేదాకా దీన్ని కొంచెం కలియబెట్టి కొన్ని వాటర్ పోద్దాం. వాటర్ పోసి మనం గ్రేవీ వచ్చే వరకు ఉడికిద్దాం దీన్ని. ఇక్కడ మనకైతే కావాల్సిన వాటర్ పోస్తున్నాం. ఒక కప్పు వాటర్ పోసిన మంచిగా డక్కన పెట్టి పర్ఫెక్ట్ ఉడికేదాకా వదిలేద్దాం దీన్ని. చూసారు కదా, మనకైతే రెడీ అయిపోయింది. ఈ చింత చిగురు అనేది కంప్లీట్గా ఉడికింది. ఇది గ్రేవీలోకి వచ్చేసింది. మనకు ఆయిల్ కూడా పైకి వచ్చింది కాబట్టి చిన్న కొద్ది అంత గరం మసాలా ఏదైతుందో అది కొద్దిగా వేసుకొని దింపేసి వడ్డిద్దాం. చిటికెడు గరం మసాలా సరిపోతుంది, ఎందుకంటే మనం ఫస్ట్ వేసినాం. గరం మసాలా కూడా కంప్లీట్ కలవాలి. చికెన్ కూడా ముడికిచ్చిపోయేటట్టు అయిపోయింది. ఇప్పుడు ఇది రైస్లో వడ్డిస్తే చపాతీ ఎన్నైనా బాగుంటుంది. మనమైతే రైస్లో తిందాం ఇక. చూసారు కదా, చింత చిగురు చికెన్ అయినా రెడీ అయిపోయింది. దోస్తులు చూసిరు కదా, చింత చిగురు చికెన్ అయితే రెడీ అయింది. టేస్ట్ చేస్తానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇక కుమ్మేద్దాం ఇవాళ. పొక్కిలే ఉంది, మంచిగా ఉంది. అంటే చూస్తేనే ఏర్పడుతుంది మనకి కర్రీ ఎట్లుంటుంది ఏంటిది అనేది.
హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింత చిగురు చికెన్. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
హాయ్ దోస్తులు, ఈరోజు చూసి ఆ రెసిపీ చింత చిగురు చికెన్ చాలా అద్భుతంగా ఉంది. ఇన్ని రోజులు మటన్, ఫిష్, రొయ్యలు అవి వండిండు, అవి నేను తినా. ఇలా చికెన్ వండిండు, మంచిగా ఉంది.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ స్పెషల్ డిష్ మన చింత చిగురు చికెను చాలా బాగా రావడం జరిగింది. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇటువంటి కర్రీ తినడం, చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా, చింత చిగురుతోటి అద్భుతమైన వంటకాలు చేసుకోవచ్చు. నాన్ వెజ్ డిషెస్, వెజ్ చాలా బాగుంటుంది. ఆ పులుపు ఫ్లేవర్ కూడా వస్తుంది కొంచెం లైట్గా,
బాగానే వస్తుంది.
ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ట్రై చేయాల్సిన ఐటమ్. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.